జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు మిథున రాశి కలిగిన యొక్క రాశి ఫలితాలు ఈ అర్ధమాస కాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. 16వ తారీఖు సోమవారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస తిథుల కాలంలో మిథున రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ సమయకాలం అంతా కూడా ఎవరైతే మన అనుకునే వాళ్ళు ఉంటారో వారి నుంచి మీకు కొన్ని ఇబ్బందులు, సమస్యలు తలెత్తొచ్చు. తర్వాత నా అనుకోని నమ్మినటువంటి వారి నుండి కూడా మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి కార్యక్రమాలు కూడా ఈ సమయంలో మీకు అధికంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయకాలం అంతా కూడా తన వారెవరు, శత్రువులెవరు, మిత్రులెవరు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని మీరు తెలుసుకోవడానికి సమయము, కాలము మీకు కొన్ని పరీక్షలు పెడుతుంది, మీకు కొన్ని ఆపదలు కలిగిస్తుంది. ఇందులో తనవాడెవడు, పగవాడెవడు అనేది కూడా మీరు మిమ్మల్ని గ్రహించుకునే దానికి కూడా ఈ సమయకాలం మీకు చాలా చక్కగా మీకు అర్థమయ్యే తీరులో అనుకూలిస్తుంది. కాబట్టి దీని వలన మీ విరోధులు ఎవరో, శత్రువులు ఎవరో, తనవారెవరో, పగవారెవరో కూడా మీరు గ్రహించే పరిస్థితులు కూడా తప్పకుండా జరగటమే కాకుండా దీనికి తోడు మీరు నమ్మకంగా ఉన్నవారు మీకు కొన్ని నష్టాలు చేయటం వలన కూడా ముందస్తు రోజుల్లో తగు జాగ్రత్త పడటానికి కూడా ఈ సమయకాలం మీకు వర్తిస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి కలిగిన వారికి కొన్ని ప్రయాణాల ప్రమాదకరమైనటువంటి సంఘటనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మాసంలో అంటే ఈ నెలలో మొత్తంగా 2 అమావాస్యలు వస్తున్నాయి. కానీ ఈ 16 రోజుల్లో 30వ తారీఖు అమావాస్య సోమవారం నాడు వస్తుంది. కాబట్టి ఈ అమావాస్యకు ముందులోగా ప్రయాణాల వలన జరిగేటటువంటి యాక్సిడెంట్లు కానీ ప్రమాదాలు కానీ అధికంగా ఏదైనా మోటార్ ఫీల్డ్ వాహనాలకు సంబంధించి ఏదైనా మోటార్ ఫీల్డ్కి సంబంధించి తరచూ కొన్ని భయంకరమైన ఇబ్బందులు, వ్యతిరేకతలు జరిగేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. కనుక వీలైనంత వరకు ప్రయాణాలకు దూరంగా ఉండాలి. తప్పనిసరి అయితే ఏదైనా ప్రభుత్వ వాహనాలు, బస్సులు, రైలు బండ్లు ఇలాంటి ప్రయాణాలు తప్ప మీ స్వతంత్రమైనటువంటి వాహనాల్లో ఏ టైంలో పడితే ఆ టైంలో ప్రయాణాలు మాత్రం అది అనివార్యము, అది మీకు అంత అనుకూలత కూడా కాదు.
ఇక కొన్ని గృహాలు కొనుగోలు చేయాలి, గృహ మార్పులు చేయాలి, గృహంలో మారాలి, వేరే ఇంటికి చేరుకోవాలి అనుకునేవి ఈ తరహా పనులు మాత్రము కాస్త మీకు వాయిదాలు పడతాయి. అలాగే అవి వాయిదాలు పడటం కూడా ఒకందుకు మీకు మంచికే జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న విభేదాలు సర్దుమనగటము, కుటుంబ పరిస్థితుల్ని అర్థం చేసుకొని తెలుసుకొని మీరు ఇరువురు మధ్య కాస్త అన్యోన్యత కూడా ఇంకొంచెం పెరగటం జరుగుతుంది. అలాగే బంధుమిత్రులు, అన్నదమ్ములు, నా అనే వాళ్ళ నుంచి ఆశించిన సహాయ సహకారాలు మీకు అందవు. వ్యాపారంలో కూడా కొన్ని చేసేటటువంటి ప్రయత్నాలు పెద్దగా మీకు లాభసాటిగా లేనప్పటికీ కొంతవరకు మాత్రము నూతన వ్యాపారాలకు సంబంధించిన ఆలోచనలు కూడా తలపెడతారు. బతుకుదెరువులో వారి వారి తాహత మించినటువంటి ప్రయత్నాల గురించి కూడా కొంతమంది ఆలోచన చేస్తారు. ఉద్యోగాలలో కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, కాస్త ప్రమోషన్లకు సంబంధించిన శుభసూచకమైనటువంటి వార్తలు మాత్రం వినటం జరుగుతుంది. సంతానంలో పిల్లలకు సంబంధించి వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి గతంలో వాళ్ళ ప్రవర్తనలు, క్రమశిక్షణలు సరిగా లేక బాధపడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కాస్త అనుకూలంగా మారటము, వారు తల్లిదండ్రుల మాటకి కాస్త కుదురుగా నిలబడి చెప్పిన విధంగా నడుచుకునేటువంటి ప్రయత్నాలు కూడా జరగటం జరుగుతుంది. కాస్త సమాజంలో కొన్ని గౌరవ మర్యాదలు మీకు ఇబ్బంది కలిగినప్పటికీ ముందస్తు కాలంలో మీకు అనుకూలతలు కూడా జరగటం జరుగుతుంది. పరస్త్రీల స్నేహాలు, కొన్ని ప్రేమల వల్ల ఇబ్బందులు, ఎదుటివారిని ప్రేమపూర్వకంగా శారీరక సుఖ సంతోషాల కోసం వెళ్ళి కొన్ని సమస్యలు కొని తెచ్చుకునే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఈ మాసకాలంలో చివరిలో ఏదైతే ఈ 30వ తారీఖు అమావాస్య వస్తుందో ఈ లోపు వరకు మాత్రము కొన్ని చెడు స్నేహాలకి, చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకి వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఏదైతే మీకు అనవసరంగా అనుకోకుండా విపరీతమైనటువంటి డబ్బు నమ్మి నష్టపోయే ప్రమాదాలు కూడా ఈ మాసకాలం చివరిలో ఉన్నాయి. కాబట్టి వీటి విషయాల్లో తగు జాగ్రత్తగా నడుచుకొని పోవాలి. అదేవిధంగా ఈ మాసం 30వ తారీఖు అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య నాడు మీరు కొన్ని నవధాన్యాలు, మిరియాలు ఒక ఎర్రగుడ్డలో కట్టి మీ ఇంటికి ఏదైతే సింహద్వారం ఉంటుందో ఆ సింహద్వారానికి ఒక 3 నిమ్మకాయలు కూడా ఎర్రగుడ్డలేసి ఇంటి ముందు గుమ్మానికి కట్టండి అమావాస్య రోజు. అది మరుసటి రోజున తీసేసి ఏదైనా నీళ్ళలో కానీ గంగలో కానీ వేయటం వలన కొంత మీ మీద ఉన్న చెడు వైబ్రేషన్స్ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ అమావాస్య వరకు కాస్త అప్రమత్తంగా తెలివిగా నడుచుకోవటం చాలా మంచిది. సర్వేజన సుఖినోభవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.